మచ్చలేని మహానాయకుడు భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి ఉత్సవాల సందర్భంగా పండ్లు పంపిణీ చేసిన నాయకులు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం బొల్లపల్లి గ్రామంలో ఘనంగా వాజ్పేయి జయంతి వేడుకలను నిర్వహించారు. ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ప్రజలకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా నాయకులు ధరణికోట నరసింహ మాట్లాడుతూ అటల్ బిహారీ వాజ్పేయి జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని రాజకీయాల్లో యువత రాణించాలని ఆయన పిలుపునిచ్చారు. భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ వాజ్పేయి జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని పరిపాలన కొనసాగిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా నాయకులు కొత్తపల్లి చంద్రశేఖర్, మాజీ వార్డు సభ్యులు నువ్వుల వెంకటేష్, దూసరి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి వాల్మీకి ఆవాస్ యోజన కింద ఇల్లు లేని నిరుపేదలకు ఇండ్ల నిర్మాణం చేపట్టినటువంటి నాయకుడు మన వాజ్పేయి గారు. మరి గ్రామీణ సడక్ యోజన కింద మన గ్రామం చుట్టుపక్కలనే మన బొల్లేపల్లి నుండి సూరపల్లికి కానీ, బొల్లేపల్లి నుంచి సిరివేనికుంటకు, బొల్లేపల్లి నుంచి టేకుల సోమారానికి వేసినటువంటి రోడ్లు మరి వాజ్పేయి గారు తీసుకొచ్చినటువంటి పథకం కింద చేపట్టినవి. అంటే మన ఊరు పరిధిలోనే 3-4 రోడ్లు వేసుకున్నాం. అంటే దేశవ్యాప్తంగా ఈ పథకము ఏ విధంగా ఉపయోగపడుతుందో మనం అందరం కూడా గుర్తు చేసుకునే అవసరం ఉన్నది. మరి వాజ్పేయి గారు చేపట్టినటువంటి సంక్షేమ పథకాలని, వారు తీసుకొచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలని ఇవాళ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు వాజ్పేయి గారి అడుగుజాడలో నడుస్తూ నవభారత నిర్మాణం కోసం నడుం బిగించినటువంటి నరేంద్ర మోడీ బాటలో మనం అందరం కూడా నడవాల్సినటువంటి అవసరం ఉన్నది. మనకు మన ఊర్లో ఉన్నటువంటి బ్యాంకు నుండి కూడా ముద్రా యోజన, ప్రధానమంత్రి ముద్రా యోజన కింద మన చుట్టుపక్కల గ్రామాలకు ఇప్పటి వరకు 121 మందికి ముద్రా యోజన కింద 2 లక్షల రూపాయల రుణ సదుపాయం కల్పించినటువంటి మన బ్యాంకు నుండే ఈ విధంగా 121 మందికి ముద్రా యోజన కింద 2 లక్షల రుణ సదుపాయం ఇవ్వడం జరిగింది. అంటే దేశవ్యాప్తంగా ఎన్ని కోట్లు పంపిణీ జరిగినాయో మనం అందరం కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతేకాకుండా మనకు ఇంటిలో గ్యాస్ లేనటువంటి నిరుపేదలకు ఉజ్వల గ్యాస్ పథకం క్రింద మన ఊరిలో 65 గ్యాసులు ఉచితంగా ఇవ్వడం జరిగింది. అంతేకాదు, మన గ్రామంలో 136 మందికి బాత్రూంలు, అంటే అటాచ్డ్ బాత్రూంల కింద ఒక ఇంటికి 12,000 రూపాయలు నేరుగా కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. అంటే ఈరోజు దేశంలో అనేక సంక్షేమ పథకాలను తీసుకొచ్చినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి అడుగుజాడలో నడుస్తున్నటువంటి నరేంద్ర మోడీ నాయకత్వాన్ని మనమందరం కూడా బలపరచాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మీరందరూ గుర్తించాలని మనం చేస్తాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.